నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మానవాళి రక్షణకే ఏసుక్రీస్తు శిలువ మార్గంలో ప్రాణార్పణ చేశారని R C M father N David Raju అన్నారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా మచిలీపట్నంలోని ప్రధాన చర్చిల వద్ద ఉదయం నుంచి శిలువ మార్గంపై క్రైస్తవులు శాంతి యాత్ర చేశారు. ఆర్సీఎం చర్చి నుంచి ప్రారంభమైన భారీ శాంతి శిలువ యాత్ర కోనేరు సెంటర్, రాజా సెంటర్ మీదుగా మళ్లీ ఆర్సీఎం చర్చికి చేరుకుంది. కాగా ర్యాలీలో నిర్మలా కాన్వెంట్ నన్స్, ఉపాధ్యాయులు, సహాయ గురువు కిషోర్ పాల్గొన్నారు. ఎల్ఎఫ్ చర్చి వద్ద జరిగిన ప్రత్యేక చర్చిలలో పెద్ద సంఖ్యలో క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు. ఫాదర్ ప్రభాకరరావు సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులు ఆలపించిన భక్తిగీతాలు అందరినీ ఆకట్టుకున్నాయి. శారదానగర్లోని చర్చిలో సాగరమాత విచారణ గురువు ఫాదర్ జానడి క్రూజ్ దివ్య సందేశం ఇచ్చారు. గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని నగరవీధుల్లో సిలువ మారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జానీని క్రూస్ మాట్లాడుతూ ఏసుక్రీస్తు సిలువపై మరణించిన సంఘటన గుర్తు చేసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా గుడ్ ఫ్రైడే జరుపుకుంటున్నారన్నారు. చిన్నాపురం, వాడపాలెం, సింహాచలం, రుద్రవరం తదితర ప్రాంతాల నుంచి క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు. నగరంలోని వివిధ చర్చిల వద్ద సాయంత్రం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు జరిపారు. ఈ కార్యక్రమాల్లో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణతో పాటు పలువురు టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా నూతన ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు నిర్వహించిన జి గోపీని ఎస్పీ are Gangadhara Rao మర్యాద పూర్వకంగా కలసి మొక్కను అందచేసి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు సత్వర న్యాయం అందించే దిశగా న్యాయ, భద్రత వ్యవస్థలు పరస్పరం సమన్వయంతో సమర్థవంతంగా పనిచేయాలని ఇరువురు అధికారులు ఆకాంక్షించారు. న్యాయ, పోలీసు శాఖకు ఉన్న సంబంధ బాంధవ్యాలు మరింత మెరుగుపడేలా కృషి చేస్తామని ఎస్పీ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు Bandar D S P C H Raja, S B inspector Srinivasarao, Chilakalapudi C I Nabilu పాల్గొన్నారు. machilipatnam Machavaram మెట్టు సెంటర్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో వృద్ధుడు వడ్డే పెంటయ్య డెబ్బై ఎనిమిది మృతి చెందారు. శుక్రవారం తెల్లవారుజామున లక్ష్మీటాకీసు సెంటర్ నుంచి హౌసింగ్ బోర్డు వైపు వాటర్ ట్యాంకు వెళుతోంది. జిల్లా కోర్టు సెంటర్ నుంచి మాచవరం మెట్టు సెంటర్ వైపు ద్విచక్ర వాహనంపై వెళుతున్న వడ్డే పెంటయ్యను ఢీకొంది. వడ్డే పెంటయ్య పశ్చిమగోదావరి జిల్లా వాదాలగూడెం గ్రామానికి చెందిన వ్యక్తి. మాచవరం మెట్టులో నివసిస్తున్నాడు. తీవ్రంగా గాయపడిన పెంటయ్యను నూట ఎనిమిది వాహనంపై జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మృతి చెందాడు.
ఇతనికి ఇద్దరు కుమారులు పశ్చిమ గోదావరి నుంచి వచ్చి తన తండ్రి మృతదేహాన్ని చూసి లబోదిబోమన్నారు. చిలకలపూడి సిఐ నబీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మట్టి అక్రమ రవాణాను వీఆర్ఓలు అడ్డుకున్నారు. పెడన మండలం కాకర్లమూడి నుంచి మూడు ట్రాక్టర్లలో బుసక, రెండు ట్రాక్టర్లలో మట్టి లోడ్ చేసుకుని పెడన వైపు వస్తుండగా వీఆర్ఓలు ఆ ట్రాక్టర్లను పట్టుకుని తహసీల్దార్ కార్యాలయానికి తరలించారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా స్థానిక తోటమూలలోని ఆర్సీఎం చర్చి ఆధ్వర్యంలో సిలువ మార్గం నిర్వహించారు. క్రీస్తు ఫాదర్ జోసెఫ్ పర్యవేక్షణలో ఆర్సీఎం చర్చి నుంచి ప్రధాన రహదారుల మీదుగా బస్టాండ్ సెంటర్ వరకు ప్రదర్శన నిర్వహించారు. క్రీస్తు విశ్వాసులు సిలువ గుర్తు ముద్రించిన జెండాలను చేతపట్టుకుని యేసుక్రీస్తును స్మరిస్తూ, స్తుతిస్తూ, భక్తిగీతాలు ఆలపిస్తూ ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. యేసుక్రీస్తు వేషధారణలో ఉన్న ఒక వ్యక్తి ఈ ప్రదర్శనకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. ఆ వ్యక్తికి యేసుక్రీస్తు వేషధారణ చేసి తలకు ముళ్ల కిరీటం ధరించి భుజాలపై సిలువను మోపి వాహనంపై ప్రదర్శన ముందు భాగాన ఉంచి ఈ ప్రదర్శన నిర్వహించారు. కాగా ప్రదర్శననుద్దేశించి ఫాదర్ జోసెఫ్ మాట్లాడుతూ యేసుక్రీస్తు బోధనలు మానవ జీవనానికి మార్గదర్శకాలన్నారు. కాగా యేసుక్రీస్తు మరణించిన రోజును విషాదదినంగా గాక శుభశుక్రవారంగా ఎందుకు జరుపుకుంటున్నారో జోసెఫ్ వివరించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు గొల్లు కృష్ణ అన్నారు. శుక్రవారం ఆయన డిసిసి కార్యాలయం వద్ద జరిగిన సమావేశంలో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన చట్టంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ విజయమన్నారు. ప్రతిపక్షాలు ఎంత ఆందోళన చేసినా మొండి వైఖరితో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తోందన్నారు. కోర్టు తీర్పు లౌకిక భారతదేశ పునాదులను పటిష్టపరిచిందన్నారు. ఇప్పటికైనా కేంద్రంలోని బీజేపీ నాయకులు కళ్లు తెరవాలన్నారు. దుబాయ్లో శనివారం జరగనున్న మా గల్ఫ్ డెసినియల్ సెలబ్రేషన్స్కు ఆంధ్రప్రదేశ్ నుంచి రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అతిథిగా హాజరవుతున్నారు. మా గల్ఫ్ సంస్థ కార్యదర్శి మచిలీపట్నంకు చెందిన డాక్టర్ చిత్తర్వు బాపూజీ కుమారుడు చిత్తర్వు సూర్య ఆహ్వానం మేరకు కొల్లు రవీంద్ర దుబాయ్లో జరిగే మెగా ఈవెంట్కు ముఖ్యాతిథిగా హాజరవుతున్నారు. ఈ ఈవెంట్లో కొల్లు రవీంద్రతో పాటు సాంస్కృతిక శాఖ అధికారి బిజేందర్ సింగ్, ప్రముఖ సంగీత విద్వాంసుడు K Chandrabose, A I Dubai group chairman Kandari Surender Singh, ప్రముఖ కవి డి సిరాశ్రీ, మ్యూజియం ఫౌండర్ నసీరులైమాన్లు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మా గల్ఫ్ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర ముఖ్యాతిథిగా పాల్గొంటున్నారు. ఇప్పటికే దుబాయ్ చేరుకున్నారు. machilipatnam జ్యువెలరీ పార్కు అసోసియేషన్ హాలులో శుక్రవారం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత వైద్య సేవా శిబిరం నిర్వహించారు. విజయవాడ మణిపాల్ ఆసుపత్రి వైద్యులు క్యాన్సర్ పరీక్షలు నిర్వహించారు.
డాక్టర్ వీరేంద్రనాథ్, శివప్రసాద్లతో పాటు ఆర్థోపెడిక్ వైద్యుడు సాయిప్రసాద్, గైనకాలజిస్ట్ వాణికుసుమ, దంత వైద్యుడు Ravi Srinivasarao, L V Prasad eye institute వైద్యులు ఈ సేవా శిబిరంలో సేవలందించారు. రెండు వందల ఎనభై మూడు మందికి వైద్య పరీక్షలు జరిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ కార్యదర్శి భవిరి శంకరనాథ్, కోశాధికారి Kondapalli Rambalaji, state member Gundu Ramesh, jewellery park welfare association అధ్యక్షుడు పెద్దేటి సుబ్బారావు, కార్యదర్శి జితేంద్ర, చలమలశెట్టి మాధవి, తాతా లక్ష్మీదుర్గ, కృష్ణతేజ, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. machilipatnam నియోజకవర్గంలో కుటుంబ సాధికార సారథులను ఎంపిక అనంతరం machilipatnam అసెంబ్లీ నియోజకవర్గంలో గ్రామ, డివిజన్, మండల, నగర కమిటీల అనంతరం machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ కమిటీ ఎన్నిక జరుగుతుందని టీడీపీ పరిశీలకుడు లుక్కా సాయిరాం గౌడ్ అన్నారు. టీడీపీ కార్యాలయంలో శుక్రవారం మీడియాతో మాట్లాడారు. machilipatnam అసెంబ్లీ నియోజకవర్గంలో లక్షా ఎనభై తొమ్మిది వేల మంది ఓటర్లు ఉన్నారని, ప్రతి అరవై ఓటర్లకు ఒక కుటుంబ సాధికార సారథిని నియమించాలన్నారు. ఇలా ఆరు వేల నాలుగు వందల ముప్పై ఆరు మందిని నియమించాలన్నారు. గతంలో booth incharge, unit incharge, cluster incharge ఒకరే ఉండేవారని, ఇప్పుడా సంఖ్య రెండుకు పెంచారన్నారు. ఈ నెల ఇరవై రెండులోగా బూత్ కమిటీలు, గ్రామ కమిటీలు, డివిజన్ టీడీపీ కమిటీలు ఏర్పాటు చేయవలసి ఉందన్నారు. కాగా ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పైవ తేదీ వరకు క్లస్టర్, యూనిట్, మండల, machilipatnam డివిజన్, నగర స్థాయి కమిటీలతో పాటు అనుబంధ కమిటీలను ఏర్పాటు చేయాలన్నారు. మే ఒకటి నుంచి ఏడవ తేదీలోగా నియోజకవర్గ స్థాయి కమిటీ, అనుబంధ కమిటీలు ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా machilipatnam పార్లమెంటు స్థాయిలో మే ఎనిమిది నుంచి పదిహేనవ తేదీలోగా పార్లమెంటు కమిటీ చైర్మన్, అనుబంధ కమిటీలను ఏర్పాటు చేయాలన్నారు. మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో నిర్వహించే నియోజకవర్గ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.